అనంతమైన శక్తి మనలోనే ఉంది. మనలో ఉన్నటువంటి అనంతమైన శక్తిని మనం ఎప్పుడైతే గుర్తించి దాన్ని మనము ఎప్పటికప్పుడు ఆ తరిగిపోతున్న శక్తిని నింపుకుంటూ ఉన్నప్పుడు మనలో అనారోగ్య సమస్యలే రావు. అనారోగ్యానికి కారణము మనలో ఉన్నటువంటి ఆ ప్రాణశక్తి హరించుకుపోవటమే అన్న ఒక విషయాన్ని నేను గ్రహించలేకపోయాను. ఏదో అనారోగ్యము అనారోగ్యము అని చెప్పేసని మొత్తం డాక్టర్లు వైజాగ్లో ఉన్నటువంటి డాక్టర్స్ అందరికీ చూపిస్తున్నా అందరూ కూడా అంతా బాగానే ఉందండి ఈవిడికి, ఇక మరి ఎందుకు ఇలాగా ఎనిమిక్ అయిపోతున్నారు అంటే హిమోగ్లోబిన్ పర్సంటేజ్ 3కి ఇలా వచ్చేసేదన్నమాట. ఎందుకు ఇలా ఎనిమిక్ అయిపోతున్నారు, లెగిసి నా పని నేను చేసుకోలేకపోయేదాన్ని, అలా పడుకుంటూ ఉండిపోవడం అంటే దానికి కారణం ఏంటో తెలిసేది కాదనమాట. కానీ అటువంటి టైంలోని మన లోపల నించున్నటువంటి ఆ ఆత్మే పరబ్రహ్మ అనేటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపము మనకి దిశానిర్దేశం